నమస్తే, welcome to Kanuri Creations. Child development masters చేసి ఇతర దేశాల్లోనే కాకుండా మన దగ్గర అంటే బెంగళూరు, హైదరాబాద్ సిటీస్లోనే పద్దెనిమిది సంవత్సరాలకు పైగా ట్రైనింగ్ ఇస్తూ, అంటే పిల్లలకి పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తూ టీచ్ ఫర్ చేంజ్ అనే సంస్థకు స్పెషల్ ట్రైనర్గా వెళ్ళి అక్కడ ఎంతోమంది టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చి చిట్టి చిలకమ్మ అనే ఒక మంచి కాన్సెప్ట్తో మన ముందుకు వచ్చి మరెంతో మంది పిల్లలకు స్పెషల్ ట్రైనింగ్ ఇస్తూ మన వరకు తీసుకొస్తున్నారు. అంతేకాకుండా ఒకటి నుంచి ఆరు సంవత్సరాల లోపు పిల్లలకు కూడా స్పెషల్ ట్రైనింగ్ సెషన్స్ ఇస్తున్నారు. సో అలాంటి సూపర్ విమెన్ ఇవాళ మనతో పాటు ఉన్నారు, చైల్డ్ డెవలప్మెంట్ ఎక్స్పర్ట్ సౌమ్య గారు. మరి ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి సౌమ్య గారు.
నమస్తే శ్రీలక్ష్మి గారు.
సో it's a pleasure అండి మిమ్మల్ని కలవడం ఇవాళ.
It's my pleasure to
చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ వరకు మీరు ఒక చేసే ప్రయత్నం అది చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. Thanks for that. ఎందుకంటే మీ నుంచి నేర్చుకోవాల్సింది కొంతమందే నేర్చుకుంటున్నా, ఇప్పుడు దీని ద్వారా ఇంకా ఎంతోమంది నేర్చుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. స్పెషల్లీ thanks for that అండి.
thank you for the beautiful introduction Srilakshmi గారు. ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు very very thankful for the Kanuri Creations.
Thank you so much అండి.
And ఇలాగా ఎక్కువ చాలామందికి అప్రోచ్ అవ్వటం కూడా that's my privilege అని నేను అనుకోవచ్చు. ఎంతవరకు సాధ్యమైనంత వరకు నా డ్యూటీ చేద్దాము అని అనుకుంటున్నాను.
డెఫినెట్లీ అండి. ఎందుకంటే మీరు కొంతమంది వరకే అక్కడ వరకే ఆగిపోకుండా ఇంకా కొంతమంది పిల్లలకి మన ద్వారా ఏదో ఒకటి చేయాలన్న మీ ఆలోచన నాకు చాలా బాగా నచ్చిందండి. అందు అందుకోసం మిమ్మల్ని స్పెషల్గా రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది, specially for this interview.
Thank you.
So Soumya గారు, ఇందాక నేను ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఒకటి నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు కూడా మీరు ట్రైనింగ్ సెషన్స్ ఇస్తున్నారు, అందులో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో పేరెంట్స్ పిల్లల్ని పిల్లలు అనగానే ఆ మాటకే భయపడిపోతున్నారు. వాళ్ళని పెంచాలన్నా వాళ్ళని చూసుకోవాలన్నా ఒక విధమైన టాస్క్ లాగా తీసుకుంటున్నారు. సో ఈ విషయానికి వస్తే అసలు పిల్లల్ని అంటే ఎలా పెంచాలి, వాళ్ళు మన మాట వినాలంటే ఏం చేయాలి, అసలు ఎస్పెషల్లీ మీ మాట ఎలా వింటున్నారు?
ముందుగా మనము వన్ టు సిక్స్ ఇయర్స్ అంటే జీరో టు సిక్స్ ఇయర్స్ కూడా అని అనుకోవచ్చు.
యా,
ఆ ఏజ్ పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఎయిటీ పర్సెంట్ దాకా, సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ దాకా జరుగుతుంది. ఆ వయసులో మనము ఏదైతే గనక మనము మనల్ని చూసి నేర్చుకుంటారో that is called absorbent mind, it's called. అందులో అలా స్పాంజ్ లాగా తీసుకునే శక్తి పిల్లలకి ఉంటుందన్నమాట. కాబట్టి ఆ వయసులో మనము పిల్లలకి ఎంత నేర్పించగలిగితే నేర్పించగలిగితే ఆర్ మనల్ని చూసి నేర్చుకుంటే మనం మనం ఎలా అనుకుంటే అలాగా అది that will be helpful for the child for the rest of the life అంటారు.
ఓకే,
అంటే మనం పెరిగేటప్పుడు మన చిన్నప్పుడు మనలో పాతుకుపోయిన విషయాలు ఎన్నో ఉంటాయి.
అవును,
ఎంత మధ్యలో ఎంత ఎక్స్పోజర్ అయినా కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఎన్వైరన్మెంట్స్కి మనం ఎక్స్పోజ్ అయినా కానీ, మనలో పాతుకుపోయిన ఉన్నవి వాటితోనే మనము ఎక్కువగా దృఢంగా నిలబడతాం పెద్ద అయ్యేటప్పటికి.
కరెక్ట్.
సో అలాగా హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట. ఎంత పెద్ద మనం ఎంత ఎంత వయసైనా రాని కానీ మనం ఏవైతే నేర్చుకున్నాం వచ్చినప్పుడు that will impact even till the end of the life.
Okay.
So అంత ముఖ్యం అనమాట ఆ zero to six years of life అనేది. సో అందుకని నాకు I wanted to focus in that age group where I can do my best for the children అండి. That is the reason I chose that age period and my did my masters regarding that only.
Okay.
And మళ్ళా మీరు అన్నారు పిల్లలు మన మాట ఎలా వినాలి అని.
అవునండి.
దాని ఆ పాయింట్కి వస్తే ముందుగా పిల్లలు మన మాట వినాలి అని మనం అనుకుంటున్నాం. అది ముందుగా మన మాట వినాలని రూల్ ఉందా? అలా ఏమీ లేదు కదా, లేదు.
ఓకే.
ఫస్ట్ ఆ థాట్ అనేది మన మైండ్లో నుంచి తీసేసి పిల్లలు మనతో పాటు పెరగాలి, మనతో పాటు అంతా ఆనందించాలి అనే మైండ్ సెట్తో ఉంటే అది మనకెంతో ప్రశాంతతనిస్తుంది.
ఓకే.
ముందు మనం చెప్పాలి అనుకుంటేనే మనకి స్ట్రెస్ వచ్చేస్తుంది, మనం నేర్పించాలి అనుకుంటేనే మనకి you know we get through the all the anxiety too. అలా కాకుండా వాళ్ళు కూడా మన లైఫ్ స్టైల్లో మన సైకిల్లో వాళ్ళు కూడా ఒక పాత్ర వహిస్తున్నారు. It's a privilege to have them in our life అని తీసుకొని మనతో పాటు వాళ్ళను కూడా వాళ్ళను కూడా సాగనిస్తే అదెంతో ఆనందంగా ఉంటుంది మనకి all throughout that all throughout our life too.
okay.
అని అంటే ఒక ఏజ్ పీరియడే కాదు, ఆ ఇంతవరకు చేసాము అయిపోయింది అమ్మయ్య అనుకోవటానికి లేనే లేదండి. డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ స్టేజెస్లో different different challenges we do face definitely.
okay.
So and మన మాట ఎలా వినాలి అని అన్నారు కదండి. చిన్నప్పటి నుంచే వాళ్ళు మాట్లాడుతుంటే ఎప్పుడు వినాలా అన్న తా ఉత్సుకతో మనం ఉంటాం.
ఆతృత చేసేది.
సో ఆ వాళ్ళు మాట్లాడుతుంటే వినాలి, చక్కగా మురిసిపోతూ ఉంటాం, ఎందుకంటే that's that's a joy for us.
అవునండి.
Yeah అలా అలా ఆ జాయ్లో కొంతమంది పేరెంట్స్ ఏమైపోతారంటే ఆ చెప్తున్నారు కదా విందాము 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 అని అనుకుంటారు. కానీ వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు వినాలి కదా, పిల్లలు కూడా వినాలి.
అవును.
సో అది కాన్షియస్ మైండ్లో మనకు ఉంటే ఏమవుతుందంటే చిన్నప్పటి నుంచే వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళని ఐ కాంటాక్ట్ చూస్తూ ఫుల్ ఫోకస్గా కమ్యూనికేషన్ బ్యూటిఫుల్గా విత్ లవ్ అటెన్షన్తో చేస్తే గనక నాన్న నీ టర్న్ అయిపోయింది అంటే ఇప్పుడు పర్వాలేదు. చిన్నప్పుడైతే కనుక మనం పాడేటప్పుడు వాళ్ళు వింటారు. వాళ్ళకి ఎప్పుడైతే అర్థమయ్యే ఏజ్ వస్తుందో అప్పుడు చెప్పాలి. That is the time that we at least they we have to tell them that ఇప్పుడు నీ టర్న్ అయిపోయింది నాన్న, ఇప్పుడు నా టర్న్. నీ టర్న్ అయినంతసేపు నేను నీతో హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్తో విత్ లవ్తో వింటున్నాను, అలాగే నాకు కూడా ఛాన్స్ ఇస్తావా? So you are asking them, you are giving them the opportunity to give you the chance.
అంతే కదా. సో అప్పుడు వాళ్ళు రియలైజ్ అవుతారు, ఓకే నేను మాట్లాడటమే కాదు, అమ్మా నాన్న కూడా మాట్లాడుతున్నారు, అది నేను కూడా అంతే అటెన్షన్తో లవ్తో వినాలి అని.
అంతే.
అక్కడి నుంచే మొదలవుతుంది ఇది.
ఓకే.
వాళ్ళు చిన్నప్పుడే, అప్పుడు ఇప్పుడు ఒక స్టోరీ టెల్లింగ్ చేస్తున్నామండి. స్టోరీ టెల్లింగ్ చేసేటప్పుడు ఎంతో ఇమాజినేషన్ వస్తూ ఉంటుంది. అందులో మనం వేసే క్వశ్చన్స్కి వాళ్ళు ఆన్సర్ చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతుంటే మనం ఆన్సర్ చేస్తుంటాం. అక్కడే అక్కడే టేకింగ్ టర్న్స్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడే మనము టేకింగ్ టర్న్స్ అనేది వచ్చి ఒకళ్ళకొకళ్ళని షేరింగ్ చేసుకుంటూ ఓపెన్ కమ్యూనికేషన్ పెట్టుకున్నామంటే కనుక that will continuously they can follow till the age of whatever you can think of. అంటే ఇప్పుడు మన దగ్గర పద్దెనిమిది ఏళ్ల వరకే మన దగ్గర పెరుగుతుంటే eighty percent of their time they are spending with us అని అంటండి.
అవును.
అసలు పద్దెనిమిది ఏళ్లలోనే ఎనిమిది ఎనభై శాతం వరకు మనతో ఉన్నట్టే.
ఓకే.
ఆ తర్వాత పద్దెనిమిది ఏళ్ళ తర్వాత వాళ్ళు they start going outside for the studies or whatever it is, మిగతాదంతా ఇరవై పర్సెంటే. సో పద్దెనిమిది ఏళ్ళ లోపల you enjoy them, that's what I say.
Eighty percent of అప్పుడే ఎంజాయ్ చేసేయాలి మనం.
Enjoy చేసేయండి. Yeah, that's what.
okay. అంటే ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు మీరు అంటున్నారు పిల్లలు మన మాట వినాలంటే ఫస్ట్ మనము వాళ్ళని మనతో పాటు మనం ఎలాగైతే ముందుకు వెళ్తాం మనతో పాటు తీసుకెళ్ళాను. బట్ ఇప్పుడున్న పేరెంట్స్కి అంత ఓపిక ఉందంటున్నారా? అంటే అంత ఓపిక అయితే నిజంగా చెప్పాలంటే చైల్డ్స్ విషయంలో చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు పేరెంట్స్ కూడా.
అవును అవును.
అంత ఓపిక పెట్టి ఆ పిల్లలతో కూర్చొని వాళ్ళు మాట్లాడింది మనం విని, మనం మాట్లాడింది వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పేంత ఓపిక, పేషెన్స్ అనేది ఇప్పుడు ఉండట్లేదు. సో ఇది ఎంతవరకు ఈ మీరు చెప్పిన మాట వాళ్ళ వరకు వెళ్తుంది అని అంటున్నారు? అంటే ఆ పే పేరెంట్స్ కూడా ఆ విధంగా ఎలా తీసుకుంటారు దాన్ని?
అసలు మనం ఎప్పుడైతే మనము పిల్లల్ని కందాము అనుకున్నామో అప్పుడే we have to be ready from within అండి, that I am going to be there for the child with patience and the time that you spend.
అవును
అలాగ రెడీ అయితేనే when your mind, when your heart and your body is ready, that's when you plan for the child. First of all స్ట్రెస్తో కానీ ఏదన్నా ఎవరో అంటున్నారు, ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు, పెద్దవాళ్ళు అడుగుతున్నారు, ఫోర్స్ అవుతుంది కాదు.
అవునండి.
ఎందుకంటే ఎట్ ప్రెసెంట్ ఎన్వైరన్మెంట్లో parents are going through a lot of stress. ఎందుకంటే పిల్లలు అనగానే అమ్మో అని అనుకుంటున్నారు, కానీ that's the most beautiful thing that can ever happen to any one of us as a mother, I'm saying, you know yeah ఆ ఈజ్ కానీ ఆ లవ్ కానీ అవన్నీ తెలిస్తే that will be a good happiness for the mother.
అవును, definitely.
So అంతేగాని స్ట్రెస్లో తీసుకొని ప్లాన్ చేయకుండా when you are ready for it, when your heart says, when your soul says and when your mind says, that's when you plan for it. First thing మీరు రెడీ అయి ఉండాలి దానికి. అయిన తర్వాత ఆ ఏజ్ ఆ పీరియడ్లో the mother goes itself lot of changes in the body, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ చాలా చేంజెస్ వెళ్తుంది.
అవును
I agree. That's why the mothers when they come to me they say అంత ఇంత ఈజీగా ఇంత చిన్న చిన్న టిప్స్ ఇచ్చి మాకెంతో హెల్ప్ఫుల్ చేశారని చాలా మదర్స్ అంటూ ఉంటారు.
Yeah!
తెలియక అండి, ఎవరైనా పేరెంట్స్ ఏదన్నా చేస్తున్నారంటే తెలియకుండానే చేస్తారు.
హ్మ్.
అంటే ఇది ఇలా అవుతుంది అని మేము గమనించలేకపోయామండి అంటే, అవును, మనం ఏదైనా చేసినా తెలియకుండా, అన్నీ తెలిసేస్తే మనం ఎందుకండి?
<laughs>
The life is itself is a learning procedure, right?
అవును. Correct.
It's a process for all of us. So కనుక ఆ, పిల్లలు కన్న తర్వాత అమ్మకి హెల్ప్ తీసుకోవటం అనేది no feel no need to feel guilt.
హ్మ్.
And పిల్లలకి ఏదైనా సహాయం కావాలన్నా తీసుకోవచ్చు. అందుకనే అంటాను, అమ్మమ్మలు తాత తాతలు మన చుట్టుపక్కల ఉంటే వాళ్ళ ప్రేమను కూడా వాళ్ళకి it's a treasure that we're giving to the children అండి. ఈ రోజుల్లో ఆ అమ్మమ్మలు తాతలు ప్రేమలు ఇస్తే అంతకన్నా మించింది ఏమీ లేదు, ఎందుకంటే their love is unconditional.
అవునండి.
Yes, and మీరు ఇంకేదో అన్నారండి క్వశ్చన్ ఇంకా.
definitely. పేషెన్స్, అంత పేషెన్స్‌తో ఎలా చెప్
ఫస్ట్ పిల్లలు అనగానే ముందుగా పేషెన్స్ రావాలి. First that is the first thing అండి.
హ్మ్.
మీరు ఎంత కామ్గా మీ బాడీ పోస్చర్ని, మీ బాడీ లాంగ్వేజ్ని మీరు మెయింటైన్ చేయగలుగుతారు, that will impact the child.
హ్మ్.
First మా బాబు రోజంతా యాక్టివ్గానే తిరుగుతూ ఉంటారండి అని అని అన్నారనుకోండి ఎవరన్నా, అంటే అప్పుడు ఫస్ట్ మీరు యాక్టివ్గా తిరుగుతున్నారా లేదా మీరు గమనించుకోండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు తల్లి కూడా అది చేసేద్దాం తా తాపత్రయం హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఒక థౌసండ్ పర్సెంట్ చేసేసేద్దాంలే అని అని తల్లికి ఎప్పుడు ఉంటుంది.
హ్మ్. <laughs> అవును.
అది తల్లి ప్రేమ.
అంతే.
తెలియకుండానే మనం అందులోకి వెళ్ళిపోతాం.
హ్మ్.
మనం కూడా తొందర తొందరగా అది చేసేస్తూ ఇది చేసేస్తూ పిల్లల ముందు చేస్తూ ఉంటే అది వాళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారు. ఫస్ట్ థింగ్ is observation అండి. Observation is the key.
హ్మ్.
Observation చేస్తూ పిల్లలు ఎన్నో నేర్చుకుంటారు మన దగ్గర నుంచి. So we're the first and the foremost example as a parents for the children.
okay. హ్మ్.
So మనము ఎంత కామ్గా, ఎంత లో టోన్లో, that how we're maintaining our body grace, I'm specifically saying this, how calm you maintain it, that will impact the child from the beginning.
Okay.
So అది మీ అంతట మీకు రావాలి, ఫోర్స్ఫుల్గా కాకుండా.
హ్మ్.
First thing is that you prepare yourself. అది అది కష్టమవుతుంది, ఈ నేను చెప్పినంత ఈజీ కూడా కాదు.
<laughs>
కాబట్టి పొద్దున్నే ఒక ఐదు నిమిషాలు ఆరు పది నిమిషాలు మీకు మీరు కేటాయించుకొని, that today I'm going to start my day this way అని మీరు ప్రిపేర్ అవ్వి ఆ రోజు కనుక అలా కూల్గా కామ్గా లీడ్ చేస్తే కనుక that will help the child in many ways.
So Soumya గారు, ఆ, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి తెలుసుకోవడానికి, డెఫినెట్లీ అవి కూడా మాట్లాడుకుందాం మనం ఫర్దర్ ఇంటర్వ్యూస్లో.
తప్పకుండా.
సో ఇప్పటి వరకు అంటే ఆ, చాలా మాట్లాడుకున్నాం. సో చాలా మంది పేరెంట్స్ ఒక క్యూరియాసిటీతో ఉంటారు, ఓకే సౌమ్య గారిని మేము కూడా కలిసి కొంచెం మాట్లాడాలి, మా చైల్డ్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మేము కూడా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఏం చేయాలంటారు?
యా, అంతకుముందు అంటే కనుక I'm working in different environments కాబట్టి I could approach parents easily. ఇప్పుడు now I'm my own కాబట్టి నేను నా they approach me through my Insta handle.
Okay.
Yeah, they can go through my web flow and then uh, they can uh, book an appointment. If they put me a message, then I can give them my contact number, they can reach me.
Okay, thank you so much అండి సౌమ్య గారు.
Yeah, thank you.
Thank you.
Thank you so much, Sri Lakshmi garu.